ారా తెలంగాణలో కంటి చెమ్మలారా ఆంధ్రపాలకుల గుంటెనా పోరుతో విసిరిన పాటైలా యూనివర్సిటీ మైదానాలే అదన రంగమున కాదు తోమిలే que okay, okay.

Me shut. Yes.

జిల్లా పత్రికా వేలికలు మరియు నమస్కారాలు రాష్ట్ర సాధన కోసం సాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ శుభాభినందనలు ఈ సందర్భంగా ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరులందరికీ ఘనని వాళ్ళు అర్పిస్తున్నాను తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలు ఈ రోజు మనం ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది రాష్ట్రం అవతరించి నేటికి పది వసంతాలు పూర్తి చేసుకుని పదకొండవ వసంతంలోకి అడుగు పెట్టబోతున్నాము గత శాసనసభ మరియు లోక్సభ ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును సంఖ్యలో వినియోగించుకున్నందుకు జిల్లా ప్రజలకు మరియు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుటకు సహకరించిన అన్ని స్థాయిలో ఉద్యోగులకు మరియు ప్రజాప్రతినిధులందరికీ జిల్లా యంత్రాంగం తరఫున ధన్యవాదములు జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు ప్రజా ప్రజాప్రతినిధులకు అధికారులకు పత్రికా విజయకర్లకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించుటకు మీరందరూ सहकर सारा न आशीष नान सारी ज़िला पद की राष्ट्र पदवा भकर्ण दिन उत्सव जय हिंद जय धरना धन्यवाद